హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మా సైడ్ ఫుల్ వాన పడింది చూడండి. 2 రోజుల నుంచి ఫుల్ వాన పడుతుంది. మరి అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మరి మేమైతే బాగున్నాం, మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మరి ఇంకా ఫుల్ వర్షం పడుతుంది కాబట్టి మనకి ఇంకా ఇంటి దగ్గర ఉన్నాం కదా, చేను పోకుండా ఇంక చేను పోయే కానీ లేదేమంట. ఎందుకంటే రాత్రంతా వాన పడింది మరి. అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్నే ఏమన్నా టిఫిన్ చేసుకుందామని చెప్పి ఇంకా బియ్యం పిండితో బోండాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి వేడి వేడిగా మరి ఇంటి దగ్గర ఉన్నాం కదా, వేడి వేడిగా ఏమన్నా చేసుకొని తిందామని చెప్పేసి. మరి అప్పటికప్పుడు అంటే మనం వేరే దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ముందే నానబెట్టుకున్నాం కదా, అప్పటికప్పుడు అంటే మరి ఇది ఈజీగా అవుతుంది అని చెప్పేసి ఈరోజు బియ్యం పిండితో బోండాలు వేస్తున్నా. పిండి కానీ ఎక్కువ నానే పని లేదు మనకి. మరి ఈరోజు అయితే మరి వీడియో అయితే బియ్యం పిండితో బోండాలు ఫ్రెండ్స్. మరి వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఏమేం కావాలో మరి చూపిస్తాను ఫ్రెండ్స్ బియ్యం పిండి బోండాలకి. బియ్యం పిండి చూడండి, ఈ కప్పుతో నేను 2 కప్పులు తీసుకుంటున్నా. గోధుమ పిండి ఏ కప్పుతో తీసుకుంటే మనం అదే కప్పుతోనే సగం కప్పు గోధుమ పిండి, బొంబాయి రవ్వ 4 స్పూన్లు, వంట సోడా, జీలకర్ర, పెరుగు, తగినంత ఉప్పు వేసుకుందామండి. మరి ఉప్పుగానే ఇంక ఇక్కడైతే ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న, పెద్ద సైజు 3 ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు కానీ సన్నగా కట్ చేసుకున్నాను చూడండి, 5-6 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కానీ సన్నగా కట్ చేసుకున్నా, కొత్తిమీర కానీ సన్నగా కట్ చేసుకున్నా. మరి ఇంక ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా, పిండి అయితే కలుపుకుందామండి. మరి ఇంట్లో అందరికి నచ్చుతుంది చూడండి బోండాలు వేసుకుంటే, మరి చాలా బాగుంటుంది. బియ్యం పిండి అయితే 2 కప్పులు తీసుకుంటున్నా నేను. మన ఇంట్లో ఎంతమంది ఉంటామో అంత చూసి తీసుకోవచ్చు బియ్యం పిండి. మరి మేమైతే ఇద్దరమే కాబట్టి ఇంకా కొంచెం తక్కువే వేస్తున్నా. 2 కప్పులు బియ్యం పిండి, అదే కప్పుతోనే ఒక సగం కప్పు గోధుమ పిండి, ఒక 4 స్పూన్లు బొంబాయి రవ్వ చూడండి. బొంబాయి రవ్వ వేసుకుంటే మనకు బాగా ఏమంటారు క్రిస్పీగా వస్తాయి అనమాట. అంటే కరకరలాడుతూ వస్తాయి బొండాలు. మనం మైదా పిండితోనే చేసుకుంటుంటాం కదా ఎప్పుడైనా కానీ, మైదా పిండి ఎక్కువ తినకూడదంట, అందుకని చెప్పేసి కొంచెం బియ్యం పిండితో కానీ అప్పుడప్పుడు చేసుకుందామని. మరి జీలకర్ర కొంచెము, తగినంత ఉప్పు, దీంట్లోనే వంట సోడాగానే వేసుకుందామండి. మనం వంట సోడా తినకూడదు అంటారు, కానీ వంట సోడా ఏంది మనకి పొంగవన్నమాట, అందుకని కొంచెం వంట సోడా. ఏ కప్పుతో అయితే మనం పిండి కొలుచుకున్నామో అదే కప్పుతో పెరుగు వేసుకుందామండి. ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నా.
ఒక కప్పు పెరుగు వేసుకున్నాం కదా, ఇంకొక సగం కప్పు నీళ్ళు అయితే వేసుకుందామండి. ఇంకా నీళ్ళు మనము చూసి తగినంత కలుపుకుందామండి. మనం మైసూర్ బోండాలకు పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి చూడండి. అంత గట్టిగా కాదు, అంత నీళ్ళుగానే వేసుకోకూడదు మరి. మనం నీళ్ళు అయితే చూసుకొని వేసుకుంటే కలుపుకోవాలి చూడండి. మరి ఎక్కువ లూజ్ అయితే కానీ బాగుండదు కదా మనకి పిండి, బోండా వేసుకునేకి రాదు, నూనె కానీ ఎక్కువ పీల్చుకుంటుంది మరి. అందుకని కొంచెం చూసుకుంటూ వేసుకుందామండి నీళ్ళు. బియ్యం పిండి అయితే కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, మరిగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి చూడండి. మనకి బోండా వేసేటట్టు అనమాట. ఇట్లా చేతిలో పట్టుకుంటే మనకి ఇట్లా కింద ఇట్లా జారిపోలే, అంత మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. మరి ఇదైతే ఇంకా పక్కన పెట్టేసుకుందామండి. పిండి కొంచెం నానాలి కదా, ఎక్కువసేపు ఏమి అవసరం లేదు, ఒక 15 నిమిషాలు నానితే సరిపోతుంది. మూత అయితే పెట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుందామండి. 15 నిమిషాలు అయింది కదా ఫ్రెండ్స్, మరి పిండి అయితే నానిపోయి ఉంటుంది. మరి ఇప్పుడైతే మనం పిండి నానింది కదా, ఫస్ట్ అయితే మనం డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పొయ్యి మీద పెట్టుకుందామండి. మనం ఫ్రై చేసుకునే నూనె అయితే వేసుకుందామండి. డీప్ ఫ్రై కాబట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకుందాము. నూనె వేడయ్యే లోపల మనం ఇవైతే కలుపుకుందామండి. ఉల్లిగడ్డ అవన్నీ పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, దీంట్లోనే కొత్తిమీర కానీ అండి కొంచెం ఎక్కువ వేసుకుందామండి. కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుందామండి. అంత మొత్తం కలిపేసుకొని ఇంకా బోండాలు అయితే వేసుకుందామండి. మనం అప్పుడే ఆల్రెడీ సోడా పొడిగానే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇదంతా మొత్తం కలిపేసుకుందామండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ మొత్తం కలిపేసుకున్నాం కదా. మరి నూనె కానీ వేడైంది. ఇంకా దీంట్లో మనకు కొంచెం కావాలంటే అల్లం ముక్కలు కానీ వేసుకోవచ్చు చూడండి. నేనైతే వేయడం లేదు మరి. ఇప్పుడైతే చిన్న చిన్న బోండాలు అయితే వేసుకుందామండి.
నూనె వేడైన తర్వాత కొంచెం బోండాలు వేసుకున్నాక మంట తగ్గించుకోవాలి చూడండి. ఎందుకంటే మనకి ఇవి లోపల వరకు కాలాలి కదా, బాగా ఉడకాల మరి బాగా. అందుకనే చిన్న మంట మీదే కాల్చేసుకుందామండి. మన కళాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకుందాము. బోండాలు అయితే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇవి అంత పెద్దగా షేప్లు అయితే రావు రౌండ్గా, ఎందుకంటే బియ్యం పిండి కదా మనకి, అందుకనే పెద్ద రౌండ్గా అయితే రావు. మరి వేసిన వెంటనే కలుపుకోకూడదు చూడండి, కింద కరుచుకుంటుంది. కొంచెం నిదానంగా తిప్పేసుకుంటే మనకు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా ఎర్రగా అయితే కాలినాయి. మరి తీసేసుకుందామండి. బియ్యం పిండి కదా మనకి ఎక్కువ నూనె కానీ పట్టుకోవచ్చు చూడండి. మరి ఒక వాయి అయితే వేసుకున్నాం కదా, ఇంకా రెండో వాయి కానీ అదే విధంగా వేసుకుందామండి. సైజ్ అయితే మన ఇష్టం, మరి కొంచెం చిన్నగా అయినా కొంచెం పెద్దగా అయినా వేసుకుందామండి. మనకి ఇంట్లో ఏం లేకపోయినా బియ్యం పిండి ఒకటే ఉంటే చాలు చూడండి. ఇట్లా బొండాలు అయితే వేసుకోవచ్చు మరి. అది కాక మనం మైదా పిండి కానీ ఎక్కువ వాడకూడదు అంటారు కదా, ఇట్లా వేసుకొని తింటే కానీ బాగుంటుంది మరి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి బోండాలు, బియ్యం పిండి బోండాలు ఎట్లా వచ్చినాయో కామెంట్ అయితే చేయండి. కళాయిలోకి వేసుకున్నాక వెంటనే కలుపుకోకూడదు చూడండి. మనము ఈ నూనె అంతగా ఇట్లా నురుగా ఆగిపోయిన తర్వాత మనం తిప్పేసుకోవాలి మరి, అప్పుడైతే మనకు బాగా కాలింటాయని. చూడండి ఫ్రెండ్స్, మరి బోండాలు అయితే అన్నీ రెడీ అయినాయి. ఇది లాస్ట్ వాయి. మరి బోండాలు అయితే సూపర్ సూపర్గా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. మరి మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి మరి, మంచిగా అంటే మిమ్మల్ని పొగుడుతారనమాట ఈ బోండాలు తింటే, అంత మంచిగా ఉన్నాయి. అది కాక మనకి ఎక్కువగానే ఏం అవసరం లేదు చూడండి, బియ్యం పిండి ఉంటే చాలు, ఇంకా బోండాలు అయితే వేసుకోవచ్చు. మరి బియ్యం పిండి కొంచెం గోధుమ పిండి ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా టేస్టీగా చేసుకున్నామండి.
బోండాలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. మరి ఇంకా చట్నీ చేసిన నేను. మన ఇష్టం మరి, టమాటా చట్నీ అయినా చేసుకోవచ్చు, పల్లి చట్నీ అయినా చేసుకోవచ్చు. ఇంకా లేదంటే మనం కారం కానీ ఉల్లిగడ్డ కారం కానీ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. బోండాలు అయితే సూపర్గా వచ్చినాయి కదా ఫ్రెండ్స్. మరి మీకు కలర్ కానీ మంచిగా వచ్చినాయి. మరి లోపల కానీ కాలినాయా లేదనేది చూపిస్తాను. మరి చాలా వేడిగా ఉన్నాయి కదా, చూడండి మంచి కాలినాయి. మరి పిండి కానీ బాగా ఉడికింది మనకి, నూనె కానీ ఎక్కువ పట్టుకో. మరి పల్లి చట్నీ friends combination super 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 అంటే ఉన్నాయి. మరి టేస్ట్ అయితే చూద్దామండి. మరి నచ్చితే మీరు కానీ చేసుకోండి ఫ్రెండ్స్, బాగున్నాయి బొండాలు అయితే సూపర్ కుదిరినాయి. మరి మీరు కానీ చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళతో కానీ మీ ఏమంటారు పొగిడించుకోండి. ఈ బోండాలు తింటే అంత పొగుడుతారు మిమ్మల్ని. మరి చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. మరి లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.